ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు ఒక మూడు నెంబర్స్ ఇస్తున్నాను. ఈ మూడు సంఖ్యలలో ఒక సంఖ్యని నువ్వు అనుకో. ఎందువల్లంటే ఈ వారం అంతా కూడా నీకు ఎలా ఉండబోతుంది అని చెప్పి నువ్వు తెలుసుకోవాలన్న ఆతృతతో ఉన్నావు కాబట్టి నీకు తెలియచేస్తున్నాను అని చెప్పి బాబా ఒక మూడు సంఖ్యలని మన కళ్ళ ముందు ఉంచుతున్నారండి. అందులో మనం ఏ సంఖ్య అయితే మనం అనుకుంటున్నామో దాన్ని బట్టి ఆ వారం అంతా, అంటే ఇప్పుడు రాబోయే ఈ మండే నుంచి మళ్ళీ సండే సండే వరకు ఒక వారం రోజుల వరకు కూడా మనకి ఎలా ఉండబోతుంది అనేది బాబా ఏం చెప్పబోతున్నారు అనేది కూడా మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అండి. అంటే మనం శారీ బిజినెస్ స్టార్ట్ చేసాము, ఒక టెన్ డేస్ మాత్రమే అవుతుంది. ఇంకా ఎవరైతే కనుక చూడలేదు అని అనుకుంటున్నారో వాళ్ళు sai-suja saree collections అనే ఒక ఛానల్ని స్టార్ట్ చేశాము. ఎలా అయితే కనుక ఇన్ని రోజులు బాబా ఛానల్ని కానీ వారాహి అమ్మవారి ఛానల్ని కానీ సపోర్ట్ చేస్తూ ఉన్నారో అలాగే ఈ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. శారీస్ చూసిన వాళ్ళు మీకు కావాలి అని అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి ఎంక్వైరీ కోసం మీరు మెసేజ్ చేయండి. అంతేకాకుండా అండి ఈ శారీస్తో పాటు ఎవరైతే కనుక ఇన్ని రోజుల నుంచి బాబాగారి విభూది అడుగుతున్నారో, అంటే వైద్యనాథ సాయిబాబా గారి గుడి గుడి దగ్గర నుంచి అక్క విభూది మాకు కూడా పంపించండి అని చెప్పి ఇంతకుముందు చాలామంది అడిగారండి. అప్పుడు మనం సెండ్ చేయలేకపోయాము. ఇప్పుడు శారీస్తో పాటు శారీస్ కనుక మనం తీసుకుంటే ఆ కొరియర్తో పాటు విభూది ప్యాకెట్స్ కూడా మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. మర్చిపోకుండా ఈ వీడియో చూడండి. చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. బాబా ఒకటి రెండు మూడు అనే సంఖ్యలని మన కళ్ళ ముందు ఉంచుతున్నారండి. మీకు ఏ సంఖ్య అయితే కావాలో, మీరు ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఏ సంఖ్య అయితే మీరు చూస్ చేసుకుంటున్నారో ఆ సంఖ్యకు సంబంధించినట్టుగా ఈ వారం అంతా కూడా మనకి ఉండబోతుంది అని చెప్పి కొన్ని విషయాలు తెలియజేస్తున్నారు. ఇంకా ఏంటి ఫ్రెండ్స్ మీరు అనుకున్నారండి, మీకు ఏదైతే కనుక మీరు మనసులో అనుకుంటున్నారో ఆ నెంబర్ గురించి బాబా ఏం చెప్పబోతున్నారు అనేది చూద్దాం. ఫస్ట్ ఒకటో నెంబర్ అండి.
ఇంకా ఈ ఒకటో నెంబర్ అనుకున్న వాళ్ళండి ఎలా ఉంటారు, ఈ వారం అంతా ఎలా ఉండబోతుంది అని అంటే, కొంతమంది అండి ఒక వంద మంది కానీ ఒక వెయ్యి మంది కానీ వీళ్ళు ఈ పద్ధతి చేస్తే అంటే ఇలా ఫాలో అయితే కనుక చాలా బాగుంటుంది అని చెప్పేసి అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళండి లేదు, ఇది నేను నాకు కరెక్ట్ అనిపించట్లేదు, నేను వెళ్ళే దారిలోనే నేను వెళతాను అని చెప్పి వాళ్ళు ఒక దారిలో వెళుతూ ఉంటారు. అలా వెళ్ళిన దారి అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందండి వాళ్ళకి. అంతేకాకుండా వాళ్ళకి మంచి మంచి మాటలు చెప్పి మాటల్లో ముంచేసి ఒకవేళ కనుక వాళ్ళ రూట్కి తప్ప రప్పించుకోవాలి అని అనుకొని ఏదో ఒక రకంగా మాటలు చెప్పి మోసం చేయటం కానీ, లేదంటే డబ్బు పరంగా మోసం చేయాలి అని అన్నా కూడా అండి, ఈ ఒకటో నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళని అసలు ఎలా మాట్లాడినా సరే ఏం చేసినా సరే వాళ్ళని మోసం చేయలేరండి. అంటే తప్పుదారి పట్టించలేరు, వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారనమాట. అంతేకాకుండా వీళ్ళు కొంత ట్రావెలింగ్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది ఈ వారం. అంటే పుణ్యక్షేత్రాలకు కానీ, ఒక బిజినెస్ పరంగా కానీ ఎక్కడికైనా సరే చాలా రోజుల నుంచి వెళ్ళాలని అనుకుంటూ ఉంటారండి. అలాంటి చోటుకి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని గుడ్ న్యూస్ అనేది వినడం కూడా జరుగుతుంది వాళ్ళకండి. ఈ పె పెద్దవాళ్ళ ఆశీస్సులు అనేది, బ్లెస్సింగ్స్ అనేవి వాళ్ళకి ఎక్కువగా ఉంటాయన్నమాట. పెద్దవాళ్ళు ఏదైనా సరే ఒక ఐడియా ఇస్తున్నారు బిజినెస్ గురించి, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పారు అని అంటే అది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, మంచి దా మంచి సక్సెస్ అనేది చూస్తారు. అంతేకాకుండా వీళ్ళకి ఒక త్రిబుల్ ఎయిట్ అనే ఏంజల్ నెంబర్ అనేది ఒక సక్సెస్ని ఇస్తుందండి. నిజంగా వాళ్ళు ఏ జన్మలో చేసిన ఏ పుణ్యమో అండి, అంటే వాళ్ళు తెలిసి చేసినా తెలియక చేసినా సరే ఒక పని ఎప్పుడో చేసి ఉంటారు. ఆ పుణ్యం అనేది ఇప్పుడు వాళ్ళని వెతుక్కుంటూ వస్తుంది కాబట్టి వాళ్ళు ఒక మంచి సక్సెస్ని చూడబోతున్నారు అని చెప్పేసి మనకి బాబా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా అండి పిల్లల కోసం, పిల్లలు పుట్టాలని ఎవరైతే కనుక ప్రయత్నిస్తూ ఉన్నారో వాళ్ళకి నిజంగా పిల్లలు పుట్టే భాగ్యం అనేది ఉంది అని చెప్పి ఈ వారంలో మీరు ఎలాంటి ఒక టెస్టులకు వెళ్ళినా కానీ ఏదైనా సరే ట్రై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి మంచి రిజల్ట్ అనేది దొరుకుతుందండి. ఇంకా రెండో నెంబరు రెండో నెంబర్ ఎవరైతే అని అనుకున్న అనుకుంటున్నారో మనసులో, వాళ్ళకి ఈ వారం అంతా వాళ్ళ మనస్తా మనసులో ఒక ఆలోచన అనేది ఉంటుంది కదా, అది ఎలా ఉంటుంది అని అంటే వాళ్ళు ఎక్కువగా చాలా విషయాలని నేర్చుకోవాలి, ఒక లెర్నింగ్ ప్రాసెసింగ్లో ఉంటారండి. అంటే చదువుకునే పిల్లల్ని తీసుకున్నాం అనుకోండి, ఒక బుక్స్ కానీ లేదంటే కనుక ఒక స్టూడెంట్స్ని తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకు ఒక మంచి మార్క్స్ అనేది తీసుకురావాలన్న ఆలోచన అనేది ఉంటుంది. చాలా వరకు కూడా ఒక మంచి మంచి స్టూడెంట్స్గా మారతారనమాట. వీళ్ళు మంచి టాలెంట్ ఉన్న స్టూడెంట్స్గా ఉంటారు, మంచి పేరు తెచ్చుకోవాలన్న ఆలోచనతో ఉంటారనమాట. అంతేకాకుండా వీళ్ళకి మంచి సపోర్ట్ అనేది ఉంటుందండి. ఎవరి దగ్గర నుంచి అయినా సరే వాళ్ళు ఏదైనా ఒక పని చేయాలని అనుకున్నారనుకోండి, వాళ్ళకి ఒక మంచి సపోర్ట్ అనేది దొర దొరుకుతుందనమాట. మీరు ఏదైనా ఇంట్లో అడుగుతున్నారు, ఈ పని చేయాలి నాన్న, నేను ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, అది చేయాలనుకుంటున్నాను, ఒక బిజినెస్ చేయాలని అనుకుంటున్నాను అని అన్నా కూడా వాళ్ళకి మంచి సపోర్టు వాళ్ళకి ఉంటుందన్నమాట. అంతేకాకుండా అండి వీళ్ళు ఏదైనా సరే తెలియ వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా సరే వాళ్ళకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఒక వర్క్ చేసే ఒక మేడ్ కానీ లేదంటే కనుక బయట వాళ్ళకి కానీ ఒక చిన్న సహాయమే చేస్తారు. కానీ అది ఒక పెద్ద రివార్డ్ లాగా మారిపోతుంది అనమాట.
అనమాట. వాళ్ళు మెచ్చుకోవడం అనేది ఎలా ఉంటుంది అంటే చాలా విపరీతంగా ఉంటుందన్నమాట. ఆ రోజు కనుక తను అలా హెల్ప్ చేయకపోతే మాకు ఇలా ఉండేది కాదు అని అన్నంత పెద్ద పేరు అనేది మీకు వస్తుందన్నమాట. ఒక బిజినెస్లో ఒక సక్సెస్ని చూడగలుగుతారు. అంతేకాకుండా మీకు సక్సెస్ అనే దానికంటే అండి బ్లెస్సింగ్స్ ఆ గాడ్ దగ్గర నుంచి మీరు ఇష్టదైవం కానీ కులదైవం కానీ మీరు ఎవరినైతే కనుక పూజిస్తున్నారో వాళ్ళకి ఈ రెండో నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి ఆ బ్లెస్సింగ్స్ అనేవి చాలా బాగా ఉన్నాయండి. అంతేకాకుండా అండి వీళ్ళకి ఏంజల్స్ అండి three angel number triple seven అనే నెంబరు పద్దాగా కనిపిస్తూ ఉండడం అనేది జరుగుతుంది. అది ఒక మంచి బ్లెస్సింగ్స్ అండి. అంతేకాకుండా టెంపుల్స్కి అంటే ఎంత దూరం ఉన్నా కూడా కొంచెం దూరానికైనా సరే మంచి మంచి గుళ్ళకి ఆలయానికి వెళ్ళే అవకాశం అనేది ఈ రెండో నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళకి జరగడం అనేది జరుగుతుంది. ఇంకా మూడవ నెంబరు మూడవ సంఖ్యను ఎవరైతే అనుకున్నారో వాళ్ళ మనసులో ఏముంటుంది అని అంటే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేయాలని అనుకుంటూ ఉంటారండి. అలా ఎంజాయ్ చేయాలి అని అన్నా ఒక లవ్ లైఫ్లో ఈ లవ్ నేను సక్సెస్ చేసుకోవాలి అని అనుకొని కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. అది ఎలాంటిదైనా సరే ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ప్రమోషన్స్ కోసం మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఒక శాలరీ ఇంక్రిమెంట్ కోసం కానీ ప్రమోషన్స్ గురించి కానీ బిజినెస్లో మంచి టార్గెట్ నిర్ణయించుకుంటారు. అది ఎలాగైనా సరే ఆ గోల్లో మీకు సక్సెస్ అవుతుందండి. ఆ ప్రమోషన్లో మీరు అనుకున్న దానికంటే మంచి శాలరీ అనేది మీకు దక్కుతుంది. ఇంకా ఏం చేయాలన్నా కూడా ఒక సక్సెస్ని చూడడం చూడడానికి ముందుగా మీకు కొంత కన్ఫ్యూషన్ అనేది ఉంటుందండి. ఇలా ఇది చేయాలా అది చేయాలా అని చెప్పేసి కన్ఫ్యూషన్లో ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే మీకు ఏమైతే అనుకుంటున్నారో అంటే మీరు ఒక ఈ బిజినెస్ చేయాలా ఈ వర్క్ చేయాలా ఏదైనా డౌట్ సందేహం ఉన్నప్పుడు అవన్నీ కూడా ఒక చీటీలో రాసుకొని మీ నమ్మ నమ్మకంతో ఉన్న మీ ఇష్టదైవం ముందు కానీ కులదైవం ముందు కానీ మీరు వేశారు అని అంటే కనుక అందులో ఒక చీటీ పిక్ చేయండి. చేసిన తర్వాత దాంట్లో ఏదైతే వస్తుందో అది మీరు ఫాలో చేయొచ్చు అనమాట. అంతేకాకుండా వీళ్ళకండి నిజంగా అసలు ఏం చెప్పాలి అని అంటే ఒక సూపర్ పవర్ అనేది ఉంటుందండి వీళ్ళకి. ఆ పవర్ అనేది ఎలా ఉంటుందంటే వీళ్ళు ఒక వర్క్ పరంగా మీటింగ్స్ అనేది ఏదైనా అటెండ్ చేశారనుకోండి, ఆ మీటింగ్స్లో వీళ్ళు చెప్పే విధానానికి ఎదుటి వాళ్ళు చాలా ఇంప్రెస్ అవుతారనమాట. చాలా బాగా చెప్పారు అని చెప్పి. అందువల్ల వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈ వారం అంతా కూడా ఒకటి రెండు మూడు అనే నెంబర్స్ అనుకున్న వాళ్ళకి ఇలా ఉంటుందండి. మీకు ఇలాగే అనుకుంటున్నారా, ఇలాగే జరుగుతుంది జరిగిందా అన్న విషయాన్ని నాకు కమెంట్స్లో కూడా అవును అయితే అవును అని చెప్పి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి, మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.